అరకులోయలో జరుగుతున్న అక్రమ కట్టడాలపై వివరాలు సేకరణ కోసం వెళ్లిన పాత్రికేయులపై అరకులోయ ఇంచార్జ్ తహసీల్దార్ శ్యాంప్రసాద్ దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అసభ్యకరమైన పదాలతో దూషించడాన్ని నిరసిస్తూ గురువారం అరకులోయలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ ఆధ్వర్యంలో వివిధ సంఘాలు, రాజకీయ పార్టీలు ఆందోళన చేపట్టి తమ నిరసన తెలియజేశాయి. విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. దీంతో వీటికి సంబంధించిన వివరాలు సేకరించడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు బుధవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వెళ్లి ఇటీవల కాలంలో విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతున్నాయని, దానికి మీరు ఏ చర్యలు తీసుకున్నారని అడగ్గా మీకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదని తిరస్కరించారు. ఓ విలేకరిపై దురుసుగా ప్రవర్తించి చెప్పడానికి కూడా వీలు లేనంత అసభ్యకరమైన పదజాలంతో దూషించిన అందరి ముందు అవమానపరిచారు.
పత్రికా స్వేచ్ఛను కాపాడాలి.
ఏపీడబ్ల్యూజేఎఫ్ అరకులోయ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు. నిన్న సమాచారం అడగడానికి అరకులోయ తహసీల్దార్ కార్యాలయానికి విలేకరులు మిత్రులు వెళ్లడంతో ఎంఆర్ఓ గారు సరైన సమాధానం ఇవ్వకపోగా దురుసుగా ప్రవర్తించారు. విలేకరుల మీద దురుసుగా ప్రవర్తించడం చాలా బాధాకరము. ఇది చాలా అమానుషం. పత్రికా స్వేచ్ఛపై ఇది దాడి చేయడమే జరుగుతుంది. సమాచారం అడిగిన వెంటనే ఇవ్వవలసిన అవసరం అయితే తహసీల్దార్ గారికి ఉంది. ఒకళ్ళు ఇవ్వని పక్షంలో సరైన సమాధానమైన చెప్పాలి. కానీ అలా కాకుండా సమాచారం అడిగిన విలేకరిపై యూజ్లెస్ ఫెలో, నీవు వెళ్ళిపో, నువ్వు కలెక్టర్ చెప్పుకుంటావు, ఎవరికి చెప్పుకుంటావు, కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వు, నాకేమవ్వదు, ఏమైనా నోటి కూడా అనలేని మాటలు కూడా ఆ పదజాలాలు అలాగా వాడడం చాలా అమానుషకరమైన చర్య. విలేకరుల మీద రక్షణ కరువు అవుతుంది. ఇటువంటి